భువనగిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి విజయం కోసం, వారి విజయం కోసం తుంగతుర్తి నియోజకవర్గంలో ఉండబడిన ప్రతి కార్యకర్తను కదిలించడానికి, ప్రతి కాంగ్రెస్ పార్టీ క్యాడర్ లేపడానికి, వాళ్ళు మళ్ళీ ఒకసారి పార్లమెంట్ ఎన్నికలలో ప్రత్యక్షంగా పాల్గొని ఏదైతే ఇక్కడ శాసనసభ్యులుగా నాకు బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చిందో ఆ మెజార్టీని మించి లక్షకు దగ్గరగా మెజార్టీ ఇవ్వడానికి 14 తారీఖు నాడు, ఈ నెల 14, ఏప్రిల్ 14 తారీఖు నాడు తిరుమలగిరి మున్సిపల్ పరిధిలో దాదాపు 6-7 వేల మంది ముఖ్య కార్యకర్తల సమావేశం జరుగుతూ ఉంది. ఇట్టి సమావేశానికి గౌరవనీయులు పార్లమెంట్ ఇన్ఛార్జి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు, మాజీ ప్రస్తుత ఎమ్మెల్యే గారు, మునుగోడు ఎమ్మెల్యే గారు, అదేవిధంగా పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చామల కుమార్ రెడ్డి గారు, చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు హాజరు కాబోతా ఉన్నారు. అందుకోసమనే ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ప్రతి బూత్ నుంచి మినిమం 15 మంది, 15 నుంచి 20 మంది బూత్ కమిటీ నుంచి కదిలి రావాలని చెప్పి నేను మా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Thank you.
Right, super. Thank you.